అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి. మరి ముఖ్యంగా గత నెలలో మనకి వేతనాలు 22వ తేదీ వరకు కూడా చెల్లించని పరిస్థితి. మరి చాలా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నాము మనం అంతా కూడా. మరి అదే విషయాన్ని ఈ నెలలో మొదటి వారంలో మహిళలకు సంబంధించిన చాలా పండుగలు వచ్చాయి. మరి వరలక్ష్మి వ్రతం కానీ, రక్షాబంధన్ కానీ మరి పండుగలు కూడా వస్తూ ఉన్నాయి. మరి అదేవిధంగా శాలరీస్ మనకి లేట్ అయినట్టయితే మనం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాం. కాబట్టి ఈ నెలలో గత నెల మాదిరిగా కాకుండా ఈ నెలలో మొదటి వారంలోనే మాకు వేతనాలు చెల్లించండి అని మరి ప్రభుత్వాన్ని 4 రోజుల క్రితము మీడియా సమావేశం ద్వారా కూడా కోరడం జరిగింది. అదేవిధంగా మనం ఈరోజు మన కమిషనర్ మేడానికి కూడా ఆన్లైన్లో లెటర్ పెట్టడం జరిగింది. మనకి త్వరగా అంటే ఈ పండగలకు ముందే మనకి వేతనాలు చెల్లించాలని చెప్పేసి కోరడం జరిగింది. మరి సానుకూలంగా స్పందించారు. మా దగ్గర సబ్మిట్ చేశాము, మరి ఐఎఫ్ఎంఎస్లో సబ్మిట్ చేశాము. 2-3 రోజుల్లో తప్పకుండా పడతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ పండగల ముందే మాకు చెల్లించాలని చెప్పేసి మనం కోరడం జరిగింది. మరి కనీసం ఏమిటి అనేది ఒకసారి మన వేతనాల విషయంలోకి వచ్చేసరికల్లా చాలా బాధాకరంగా ఉంది. లక్షలు తీసుకునేటటువంటి ఉద్యోగస్తులకి మరి 1వ తేదీనే వేతనాలు చెల్లిస్తూ ఉన్నారు. నిత్యం మనతో పాటు ఉన్నటువంటి ఆశా వర్కర్లకు కూడా 1వ తేదీనే మరి జీతాలు ఇస్తూ ఉన్నారు. మరి అంగన్వాడీల పట్ల ఎందుకు వివక్షత చూపిస్తూ ఉంది ప్రభుత్వం అని చెప్పేసి మరి మేము ప్రభుత్వాన్ని మరి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అంగన్వాడీలకి 1వ తేదీనే వేతనాలు చెల్లించాలని చెప్పేసి మరి విజ్ఞప్తులకి విన్నపాలకే సరిపోయింది తప్ప ప్రభుత్వము అంగన్వాడీలను పట్టించుకోవట్లేదని చెప్పేసి ఖచ్చితంగా మొదటి వారంలో కాకుండా 1వ తేదీననే అంగన్వాడీలకు కూడా మరి ఖచ్చితంగా మరి వేతనాలు చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. సోదరి మనందరూ కూడా గ్రహించాలి. ఖచ్చితంగా మరి మనకి 2-3 రోజుల్లో పడతాయని చెప్పారు. మనం పండగకు ముందే మరి వేతనాలు మన ఖాతాలో వేయాలని చెప్పేసి మనం డిమాండ్ చేశాం. ఇప్పటికైనా ప్రభుత్వాన్ని మరి ఒకసారి కోరుతా ఉన్నాం. మరి గతంలోనే మాదిరిగా కాకుండా మరి ఈ నెలలో ఏమైనా మొదటి వారంలోనే మాకు పండగలకు ముందే మరి మాకు మా వేతనాన్ని మా ఖాతాలో జమ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని మరి ఒకసారి కోరుతా ఉన్నాం. మరి సోదరి మనందరూ కూడా గ్రహించాలి. ఇలాగే మనకి ఈ నెలలో కూడా ఒకవేళ మనకి వేతనాలు ఆలస్యమైనట్టయితే తదుపరి కార్యాచరణ మనం మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మనం విజ్ఞప్తి చేస్తూ ఉంటే పట్టించుకోని క్రమంలో మరి మన దారి కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. మనము రూట్ కూడా మార్చుకొని మనం ఏ విధంగా అయితే వాళ్ళు మన సమస్యల్ని పరిష్కరిస్తారో, ఏ విధంగా అయితే వాళ్ళ మన సమస్య వాళ్ళ దాకా వెళ్తుందో ఆ విధంగా కూడా ప్రయత్నాలు అనేది చేయడం మరి తప్పని పరిస్థితుల్లో మనం చేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. చూద్దాం, మరి ప్రభుత్వం కూడా మరి చెప్తా ఉన్నారు, అధికారులు కూడా మరి మాకు ఆల్రెడీ పంపించాము, ఐఎఫ్ఎంఎస్ ద్వారానే మనకు శాలరీస్ పడతా ఉన్నాయి, మరి 2 రోజుల్లో వేస్తాము అని చెప్పారు. కాబట్టి వెయిట్ చేద్దాము. మరి ఒకవేళ ఖచ్చితంగా మనకు పడతాయని చెప్పేసి ఆశాభావంతో ఉందాం. పడని పక్షంలో మనం ఏం చేయాలి అనేది కార్యాచరణ రూపొందించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి సోదరి మనందరికీ మరి ఒక్కసారి తెలియజేస్తూ మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి.